호세아 6장에서 우리 하나님께서
హోషేయ 6వ అధ్యాయంలో దేవుడు ఏమని సెలవిచ్చారు?
하나님을 알 때 하나님을 알아야
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొందము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకునుటకు ఆయనను అనుసరించుదము రండి.
이사야 9장의 예언을 제대로 본 사람들이었다고 한다면
వారు యెషయా 9వ అధ్యాయము యొక్క ప్రవచనమును సరిగ్గా గ్రహించినట్లయితే దేవుడు ఖచ్చితంగా ఈ భూమిపైకి శరీరధారిగా వస్తారని వారు నమ్మలేదా?
하나님께서 반드시 육체의 옷을 입고 사람 되어서 이 땅에 오신다는 사실을 믿을 수 있습니까? 없습니까? 그런데도 불구하고 이들은 예수님의 모든 그 가르침을 배척했습니다.
ఏమైనా ప్రవచనాలు ఉన్నప్పటికీ వారు యేసు బోధనలన్నిటినీ తిరస్కరించారు.
요한복음 10장
రండి యోహాను 10వ అధ్యాయం 27వ వచనము చూద్దాం.
27절의 말씀 함께 보겠습니다. 요한복음 10장 27절의 가르침입니다.
ఇది యోహాను 10వ అధ్యాయం 27వ వచనంలోని బోధన. నా గొడ్లెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును.
내 양은 내 음성을 들으며 나는 저희를 알며 저희는 나를 따르나니 내가 저희에게 영생을 주노니 영원히 멸망치 아니할 것이요 저희를 내 손에서 빼앗을 자가 없나니 저희를 주신 내 아버지는 만인보다 크시니 아무도 아버지 손에서 빼앗을 수 없느니라.
నేను వాటికి నిత్యజీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికిని నశింపవు, ఎవడునూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరింపలేడు. ఈ వాక్యములు యేసు చేత చెప్పబడినది కదా?
이 말씀은 예수님께서 하신 말씀이시죠.
మనలను నడిపించుటకు మరియు పరలోక పిల్లల యొక్క పాత్రను బోధించుటకు ఆయన ఈ భూమిపైకి కుమారునిగా వచ్చినప్పటికీ ప్రాథమికంగా ఆయన ఎవరు?
아들의 역할을 우리에게 지도하시고 가르치기 위해서 아들의 신분을 가지고 이 땅에 오셨지만 근본은 바로 누구시라고요?
ఆయన తండ్రి అయిన దేవుడు.
아버지 하나님이셨습니다.
నేనును తండ్రియును ఏకమై యున్నామని వారితో చెప్పెను.
나와 아버지는 하나이니라 하신데 31절에 보시면 유대인들이 다시 돌을 들어 치려 하더라 했습니다.
31వ వచనము. యూదులు ఆయనను కొట్టవలెనని మరల రాళ్లు చేత పట్టుకొనగా వారు ఎవరిని రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించారు?
누구를 말입니까? 모세 시대로부터 1500년 동안 장관 세월 동안 섬겨왔고 아담으로부터 약 한 4000년 동안 섬겨왔던 그 하나님을 어떻게 해요?
మోషే యొక్క కాలం నుండి దాదాపు 1500 సంవత్సరాల పాటు మరియు ఆదాము నుండి దాదాపు 4000 సంవత్సరాల పాటుగా వారు దేవుణ్ణి ఆరాధించారు. వారు ఆ దేవునికి ఏమి చేశారు? వారు ఆయనను రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించారు.
돌을 들어 치려고
దేవుడు మానవుని రూపంలో వచ్చినందువల్లనే వారు ఆయనను చాలా క్రూరంగా ప్రవర్తించలేదా?
하나님이 사람의 모습으로 오셨다고 해서 하나님을 이렇게 참혹하게 대했던 것이죠. 31절의 말씀 다시 유대인들이 다시 돌을 들어 치려 하거늘 예수께서 대답하시되 내가 아버지께로 말미암아 여러 가지 선한 일을 너희에게 보였거늘 그 중에 어떤 일로 나를 돌로 치려 하느냐.
31వ వచనాన్ని మరలా చూద్దాం. యూదులు ఆయనను కొట్టవలెనని మరల రాళ్లు చేత పట్టుకొనగా యేసు, తండ్రి యొద్ద నుండి అనేకమైన మంచి క్రియలను మీకు చూపితిని, వాటిలో ఏ క్రియ నిమిత్తము నన్ను రాళ్లతో కొట్టుదురని వారినడిగెను. దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుముగాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి.
유대인들이 대답하되 선한 일을 인하여 우리가 너를 돌로 치려는 것이 아니라 참람함을 인함이니. 뭘 참람하다고 말했는지 그 뒤를 잘 한번 보십시오.
దేవదూషణగా పరిగణించబడే వాటిని నిశితంగా పరిశీలిద్దాం.
너가 사람이면 뭐라고 한다고요?
అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి ఆయన ఎవరని చెప్పుకొనెను?
자칭 하나님이라 함이로다.
దేవుడనని చెప్పుకొనుచున్నావు గనుక. యెషయా 9వ అధ్యాయములో ప్రవచింపబడినట్లుగా యేసు ఎవరు?
예수님은 이사야 9장에 예언되어 있던 누구셨습니까?
한 아기가 우리에게 낳고 한 아들을 우리에게 주신 바 되었는데 그 어깨에 정사가 되었고 그 이름은 비밀이라 모사라 전능하신 하나님, 영존하시는 아버지, 평강의 왕이라 할 것이라고 분명히 이사야 선지자는 예언을 해두었거늘 이들은 사람이 하나님이라고 하는 가르침은 잘못된 것이다 해서 이제 돌을 들고 예수님을 치려고 했습니다.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. స్పష్టంగా యెషయా ప్రవక్త దీనిని ప్రవచించెను. ఏమైనా వారు యేసును రాళ్లతో కొట్టుటకు మనుష్యునిగా దేవుడనే బోధన మత విశ్వాసాలా అంటూ రాళ్లను ఎత్తారు. ప్రతి కట్టడలో మరియు ప్రతి ఆరాధన సేవ సమయంలో వారు ఆరాధిస్తారని సమర్థించుకున్న దేవుడిని రాళ్లతో కొట్టడానికి ప్రయత్నించారని మనం చూడవచ్చు.
즉 그들이 예배 때마다 경배한다라고 하는 그 하나님을 돌로 치려고 하는 이런 그 장면을 확인할 수가 있습니다. 선한 일 하고 좋은 일 하시고 불쌍한 사람 긍휼하시고 다 좋다.
వారు, అతడు మంచి కార్యములు చేయును మరియు పేదలకు సహాయం చేయును. ఆయన చేయుదంతా మంచిదే.
그러나 사람이 어떻게 사람이
ఏమైనా దేవుడెలా మానవునిగా మారగలరు అని ఆలోచించారు.
이래서 이제 사람으로 오신 하나님이신 예수님을 돌로 치려고 하는 이런 일에 유대인들, 바리새인, 서기관들 다 하나님을 섬긴다라고 하는 그들이 이렇게 이제 하나님을 대했던 것입니다.
ఇది యూదులను, పరిసయ్యులను మరియు ధర్మశాస్త్రోపదేశకులను మానవ రూపంలో వచ్చిన దేవుడైన యేసును రాళ్లతో కొట్టుటకు ప్రయత్నించేలా నడిపించెను. దేవుణ్ణి సేవిస్తున్నామని చెప్పుకున్నవారు ఆయనను ఈ విధంగా ప్రవర్తించెను.
그러나 하나님을 아는 사람들이 전혀 없었느냐?
దేవుణ్ణి గుర్తించినవారు ఎవరైనా ఉన్నారా? అవును, కొందరు ఉండెను.
있었습니다. 베드로나 요한이나 야곱 같은 사람들은 예수님을 하나님으로 경배하면서 섬기면서 그 가르침을 배우고 또 따르지 않았습니까?
పేతురు, యోహాను మరియు యాకోబు లాంటి ప్రజలు ఆయన బోధనలను నేర్చుకుని, పాటిస్తూ యేసును దేవునిగా ఆరాధించి సేవించలేదా?
그러나 이 시대에 기득권적인 종교인들의 고정관념, 육체를 입고 이 땅에 오신 하나님을 거절하게 만드는 하나의 요인이 됐던 것입니다.
ఏమైనా ఆ సమయంలో మతనాయకుల యొక్క పాతుకుపోయిన మనస్తత్వము ఈ భూమిపైకి శరీరధారిగా వచ్చిన దేవుడిని తిరస్కరించుటలో ఒక కారకముగా మారెను.
그래서 이사야 8장 말씀 가운데서도 걸리는 돌이 되시고 당신은 반석이 될 것이다 하고 있습니다.
అందుకే యెషయా 8వ అధ్యాయంలో ఇలా వ్రాయబడెను, ఆయన తగులు రాయిగాను అభ్యంతరము కలిగించు బండగాను ఉండును. కావున దేవుని తెలుసుకోవడానికి మనం ప్రయాసపడటం చాలా అవసరం.
그래서 이제 우리가 하나님을 잘 알아야 됩니다.